Janasena అభ్యర్థుల బలాల బలహీనతలను కూడా పసిగడుతున్నారంట ఎప్పటికప్పుడు. దానికి సంబంధించి ఒక సర్వే కూడా తెప్పించుకుంటున్నారంట. Chandrababu నాయుడు గారు ఒక ప్రత్యేక నిఘాయే పెట్టారంట. అందుకే కొన్ని కొన్ని స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇచ్చినా సరే వాళ్ళు గెలవలేరు అని చెప్పి డిసైడ్ అయ్యే ముందుగా అభ్యర్థులను ప్రకటించేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మండపేటలో జరిగిన, అరకులో జరిగిన అదే. ఎందుకంటే వేగుల జోగేశ్వరరావు ఇప్పటివరకు మండపేటలో వరుసగా 3 సార్లు గెలిచిన వ్యక్తి, ఖచ్చితంగా ఆర్థికంగా కూడా బలమైన నాయకుడు, ఆయన డబ్బులు ఖర్చు పెట్టే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి. కానీ అక్కడ Janasena నుంచి ఉన్న లీలాకృష్ణ మాత్రం ఆయనతో పోలిస్తే కనుక ఖచ్చితంగా ఆ స్థాయిలో అయితే ఆయన డబ్బులు ఖర్చు పెట్టలేరు. కనీసం ఆ మండపేట నియోజకవర్గంలో ఉన్న 3 మండలాల్లో ఒక్క మండలానికి డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా ఆయన దగ్గర లేదు అనేది ఆ సర్వేలో, ఆ నిఘాలో తెలుగుదేశం పార్టీకి తేటతెల్లమైందంట. అందుకే ఆలస్యం చేస్తే మళ్ళీ అక్కడ ఇష్యూ పెద్దదవుతుంది, రేపొద్దున్న లేదు మా అభ్యర్థిని ప్రకటించాలని పట్టుపడతారు Pawan కళ్యాణ్ గారు అని చెప్పి ముందుగా అక్కడ వేగుల జోగేశ్వరరావు గారికి ఇంపార్టెన్స్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా ఆయన పేరునే ప్రకటించాడు. అక్కడ అరకు ప్రకటించాడు, ఇమీడియట్గా వెంటనే ఇక్కడ ప్రకటించాడు. క్షణాల్లో జరిగిపోయింది. అంటే ఆర్థిక పరిపుష్టి కలిగిన వ్యక్తులు, ఆర్థిక స్థితిగతులు ముందే చెప్పారు. అలాగే జనసేనకి లేదంటే Pawan కళ్యాణ్ గారు చెప్పారంటే డబ్బులు ఖర్చు పెట్టగలిగే అభ్యర్థులనే రంగంలోకి దింపాలి అనేది. అంటే ఈసారి ఖచ్చితంగా ఏదో జీరో బడ్జెట్ పాలిటిక్స్ అది ఇదంటే నడవదని అందరికీ తెలుసు, Pawan కళ్యాణ్ గారికి కూడా తెలుసు. కాకపోతే ఆ స్థాయి నాయకులు లేకపోవడం జనసేనలో తెలుగుదేశం పార్టీ ఈ నిర్ణయాలు తీసుకోవడానికి కారణమా? అందుకే వాళ్ళకి ఇప్పుడు మిగిలిన చోట్ల కూడా అదే పరిస్థితి రిపీట్ అవుతుందా రేపు ప్రకటించబోయే లిస్ట్ మీద ఆధారపడి ఉంటుంది.